హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్లో ఉంటుంది, వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్లో మూడో నెంబర్ షాప్ అండి. షాప్ పేరు వచ్చేసి శ్రీలక్ష్మి శారీస్. మాదే ఇంకో షాప్ కూడా ఉంది, అది వచ్చేసి మనకి పద్నాలుగో నెంబర్ షాపు శ్రీలక్ష్మి రెడీమేడ్స్ అండి. మనకి అక్కడ టాప్స్, లెగ్గిన్స్, చున్నీలు మొత్తం ఆల్ ఐటమ్ అనేది ఉంటుంది.
రెడీమేడ్ సెక్షన్ అంతా కూడా అక్కడ ఉంటుందండి.
అవునండి. ఈరోజు మనం చూపించే కలెక్షన్ వచ్చేసి శ్రీలక్ష్మి శారీస్లో శారీస్ కలెక్షన్ మేడం. ఇవి వచ్చేసి మనకి ఇలాగా వసుమతి బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది.
ఓకే
క్వాలిటీ అనేది హెవీ జార్జెట్లో వస్తుంది.
ఓకే
మనకి ఇవి అన్నీ కూడా ఏంటంటే ఇలా క్యాట్లాగ్ ఐటమ్ అనేది వస్తుంది మేడం.
ఓకే
డిజైన్ చూసుకుంటే చాలా లేటెస్ట్ డిజైన్ అండి. మనకి శారీ మొత్తం కూడా ఏంటంటే ఇలా ఫ్లవర్ బంచెస్ వచ్చేసి, ఫ్లవర్ బంచెస్ కూడా మొత్తం కూడా మనకి ఇలాగా గిల్టర్ గిల్టర్ అనేది వస్తుందండి.
గ్లిట్టర్ వచ్చిందండి అవుట్లైన్ అంతా కూడా.
అలాగే మనకి బార్డర్లో కూడా చూసుకుంటే చాలా డిఫరెంట్గా లైన్స్ టైప్లో, అది కూడా టూ కలర్ కాంబినేషన్తో మనకి గిల్టర్ అనేది వస్తుంది madam.
Okay, and colour combinations కూడా మీరు చూసినట్లయితే మంచి డార్క్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. అండ్ ప్రతి శారీకి కూడా ఈ విధంగా మనకు పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ అయితే వచ్చాయి. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకు ప్యూర్ జార్జెట్ అనేది వస్తుంది. అండ్ బ్లౌజ్ పార్ట్ కూడా మనకు చాలా డిజైనర్ వేర్ గా ఉన్నటువంటి బ్లౌజ్ పార్ట్ అనేది ప్యారప్ అవుతుందండి. సో మనం వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా క్యాట్లాగ్ మనం ఈ విధంగా చూడొచ్చు. డిజైన్స్ అయితే మాత్రం మంచి బ్రైట్ కలర్స్ అయితే ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా మనకు పెట్టుబడి పర్పస్ కైనా కానివ్వండి, రెగ్యులర్ వేర్కైనా ఆఫీస్ వేర్కైనా కూడా చాలా బాగుంటాయి. ఎలా మేడం కాస్ట్ ఎట్లా?
ఇది వచ్చేసి మనకి బయట మార్కెట్ అంతా కూడా ఇంత హెవీగా అంటే ఫైవ్ హండ్రెడ్ ప్లస్ అనేది అమ్ముతున్నారండి. ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్లో మనం రీసేలర్స్కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మేడం.
నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు.
ఇరవై తొమ్మిది రూపాయలండి.
That price కూడా మీరు చూసినట్టయితే హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుందండి. మార్కెట్లో ఎక్కడా కూడా మీకు ఈ కాస్ట్కి అయితే మాత్రం అస్సలు పాసిబిలిటీ కానే కాదు. సో నచ్చిన శారీస్ని స్క్రీన్ షాట్ తీయండి, నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ ఫుల్ సెక్యూర్గా ఉన్నటువంటి షాప్ అండి. మీకు ఎలాంటి పేమెంట్కి కానివ్వండి, శారీ మీ ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారు. సో ఈ కలెక్షన్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, లీఫీ ప్యాటర్న్ తో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుంది. ఇవేమొస్తుంది మేడం?
ఇది కూడా మనకి క్యాట్లాగ్ ఐటమ్ అండి. అది కూడా ఏంటంటే ఇలాగా లక్ష్మీ బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుంది.
ఓకే
మనకి శారీ విత్ బ్లౌజు, మనకి బ్లౌజు శారీ పళ్ళు కూడా చాలా హైలైట్ అనేది అవుతుందండి. మనకి ఇలా బాక్స్ ఐటమ్ వస్తుంది.
ఓకే
ప్లస్ ప్రతి దానికి కూడా కవర్ ప్యాకింగ్, క్యాట్లాగ్ పిక్ అనేది ఇలా వస్తుందండి.
ఓకే
రీసేలర్స్ కి సేల్ చేసుకోవడానికి చాలా ఈజీగా అనేది ఉంటుంది. మనకి శారీ మొత్తం కూడా చూసుకుంటే ఇలాగా ఫ్లవర్ బంచెస్ వచ్చేసి శారీ మొత్తం కూడా చూసుకుంటే ఇలాగ మధ్య మధ్యలో మనకి ఏంటంటే ఇట్లాగా ఏంటంటే shimmer shimmer Lines అనేవి శారీ మొత్తం వస్తాయండి.
zari type shimmer lines. Okay
అలాగే బోర్డర్ పార్ట్ లో కూడా చూసుకుంటే మనకి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ వచ్చేసి బార్డర్ అనేది ఇలాగ షిమ్మరు ప్లస్ మనకి ఏంటంటే జార్జెట్ క్లాత్ తో అనేది ఈ విధంగా అనేది వస్తుంది మేడం.
okay
మనకి పళ్ళు బ్లౌజ్ ఏదన్నది కూడా నేను ఒకసారి క్యాట్లాగ్లో చూపిస్తాను చూడండి.
ఓకే, అంటే మనకు బార్డర్ పార్ట్ లో ఏ కలర్ కాంబినేషన్ ఉందో అదే కలర్ లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది వస్తుందండి.
అవునండి,
సో క్యాట్లాగ్ చూస్తున్నారు కదా, శారీస్ ని వేర్ చేస్తే ఎంత అందంగా ఉంటాయో మీరు శారీస్ ని చూడొచ్చండి. సో ఇవన్నీ కూడా మనకు బాక్స్ ఐటమ్ వస్తుంది, ప్రీమియం క్వాలిటీ అనేది వస్తుంది. ప్రైస్ ఎలా ఉంటుందండి?
ఇది కూడా వచ్చేసి మనకేంటంటే బయట మార్కెట్ అంతా ఫైవ్ హండ్రెడ్ ప్లస్ దాకా అమ్ముతున్నారు మేడం. కానీ ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్లో మనం రీసేలర్స్కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలండి.
నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు.
అది కూడా ఏంటంటే మనకి లక్ష్మీ బ్రాండెడ్లో ఆ కాస్ట్లో అనేది బయట ఎక్కడా ఉండదండి. లక్ష్మీ బ్రాండెడ్ అంటే మనకి ఆల్మోస్ట్ చాలా మందికి తెలిసిందే, హైయెస్ట్ క్వాలిటీ వస్తుంది. కటింగ్ కూడా మనకి సిక్స్ థర్టీ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. Heavy branded item only four forty nine rupees madam.
Super అండి. అండ్ అలాగే మీ అందరికీ కూడా తెలుసు, శ్రీలక్ష్మి శారీస్ నుంచి మనం ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా కూడా బండిల్ వైజ్ తీసుకోవాలి, సెట్లో నాలుగు తీసుకోవాలి, ఐదు తీసుకోవాలి, ఒకటైతే మీకు fifty rupees thirty rupees add అనేది అస్సలు ఉండనే ఉండదండి. సో మీరు బండిల్ మొత్తం తీసుకుంటే, మీరు సెట్ వైజ్ తీసుకున్నా, సెట్లో ఒకటి రెండు తీసుకున్నా కూడా సేమ్ కాస్ట్కి ఇవ్వడం జరుగుతుంది. ఎక్స్ట్రాగా మీరు పే చేయాల్సిన అవసరం కూడా ఏమీ ఉండదు. అండ్ అలాగే రీసేల్ పర్పస్గా ఎవరైనా బల్క్గా కావాలన్నా కూడా హ్యాపీగా మీరు షాప్ని విజిట్ చేసి తీసుకోవచ్చండి. అండ్ ఈ డిజైన్ అయితే మాత్రం చాలా డిఫరెంట్గా మంచి షైనీగా ఉన్నటువంటి క్వాలిటీతో ఉంది. సో నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, most trending and requested. So ఇవన్నీ కూడా అమెరికన్ స్టోన్స్తో వచ్చినటువంటి శారీస్, అందులోనూ యాపిల్ బ్రాండ్తో ఉంటాయండి. సో ఒక ఊపు ఊపేసింది అనమాట ఈ డిజైన్ అయితే మాత్రం, మంచి కలెక్షన్ అండి. అండ్ వీరి దగ్గర నుంచే నేను బోలెడ్ అనే డిజైన్స్ చేశాను. సో అప్కమింగ్ గా మనకు మంచి మంచి కలర్ కాంబినేషన్స్ తో చక్కగా మనకు కట్ వర్క్ తో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుంది. జార్జెటే కదా మేడం?
ఇది హెవీ జార్జెట్ అండి. మనకి యాపిల్ బ్రాండ్లోనే నెంబర్ వన్ క్వాలిటీ అనేది వస్తుంది.
ఓకే,
మనకి కలర్ కాంబినేషన్స్ కూడా చూసుకుంటే ఇంతకుముందు రాని కలర్స్ అండి. పింక్కి వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్, రెడ్కి వచ్చేసి రామా గ్రీన్, ఆరెంజ్కి వచ్చేసి రాయల్ బ్లూ వస్తుంది, రామా గ్రీన్కి వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్ అండి, ఆరెంజ్కి వచ్చేసి గ్రీన్ కలర్ అండి, నావీ బ్లూకి వచ్చేసి మనకి రెడ్ కలర్ కాంబినేషన్.
గ్రీన్ కలర్.
అన్ని కూడా ఏంటంటే కొత్త కలర్ కాంబినేషన్స్. ప్లస్ ఇంకోటి కూడా చూసుకుంటే మనకి బార్డర్ అనేది చూడండి, చాలా పెద్ద బార్డర్ వస్తుంది, అది కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. బార్డర్ మీద కూడా మనకి cut work plus stone work, mirror work అనేది చాలా హెవీగా వస్తుంది మేడం. అలాగే శారీ మొత్తం కూడా చూసుకుంటే మనకి ఇలాగా ఫ్లవర్ బంచెస్ అనేవి వస్తాయి. అవి కూడా ఏంటంటే మనకి కొంచెం దగ్గర దగ్గరగానే వస్తుంది చూడండి. మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే శారీ కలర్ అయినా సరే హ్యాండ్స్కి వచ్చేసి ఇలా కట్ వర్క్ హెవీగా అనేది వస్తుంది మేడం.
ఓకే,
ఇది మనకి బయట అందరికీ తెలిసిన ప్రైజే మేడం, సెవెన్ హండ్రెడ్ దాకా సేల్ చేస్తున్నారు. కానీ ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్లో మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలండి, నలభై తొమ్మిది రూపాయలు.
ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు.
వీటిలో ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి. సెట్ వైజ్ కావాలి అనుకున్న వాళ్ళకి నేను ఏ సెట్ కా సెట్ కావాలంటే ఫొటోస్ అయినా పెడతాను, వీడియో కాల్ అయినా ఉంటుందండి.
ఫోటో పంపిస్తారు, వీడియో కాల్ అయినా.
అదే సింగిల్స్ కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఇట్లా వీడియోలో పెట్టిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసి టిక్ మార్క్ చేస్తే మనం వీడియోలో ఏ ప్రైస్కి అయితే పెడతామో అదే ప్రైస్కి అనేది ఇస్తామండి.
ఓకే, తప్పకుండా. ఓకే, ఇది మనకు ప్రైస్ ఎలా అన్నారండి?
ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు మేడం.
ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు. మార్కెట్లో మీరు ఎక్కడ చూసినా కూడా ఈ ప్రైస్కి అయితే మాత్రం మీకు పాసిబిలిటీ ఉండదండి. ఒకవేళ ఎక్కడైనా ఉండా కూడా సెట్ వైజ్ తీసుకోవాలి అన్న రూల్ అయితే మాత్రం ఖచ్చితంగా ఉంటుందన్నమాట. బట్ శ్రీలక్ష్మి శారీస్ నుంచి మనం ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా కూడా ఎక్స్ట్రాగా వన్ రూపీ కూడా కలెక్ట్ చేయరు. సింగిల్ శారీ కూడా సేమ్ కాస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ కలెక్షన్ లో మీకు ఏదైనా నచ్చినట్లయితే చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. And next beautiful collection complete మనకు హ్యాండ్లూమ్ శారీస్ అండి. ఇవి వచ్చేసరికి కుప్పడం శారీస్. సో కంప్లీట్ అంతా కూడా మనకు ఆల్ ఓవర్ డిజైన్ అనేది వస్తుంది. సో ఏంటి మేడం ఇది?
ఇది వచ్చేసి మనకి కుప్పడం పట్టు శారీస్ అండి.
Okay
Kuppadam పట్టులోనే మనకి డిజైన్స్ అనేవి మాత్రం చాలా లేటెస్ట్ డిజైన్లు అండి. ఇవి వచ్చేసి మనకి ఇలాగా సెట్ వైజ్గా ఎనిమిది కలర్స్ ఎనిమిది డిజైన్స్ అనేవి వస్తాయి.
okay
మనకి చూడండి శారీ మొత్తం కూడా ఇలా లైట్ కలర్ వచ్చేసి బార్డర్ అనేది డార్క్గా వచ్చి మనకి బార్డర్లో కూడా డిఫరెంట్ డిజైన్, మనకి ఒక్కో శారీకి ఒక్కో డిఫరెంట్ డిజైన్ అనేది వస్తుంది.
okay
colour combinations కానీ అన్ని కొత్త డిజైన్స్ కొత్త కలర్ కాంబినేషన్స్ అండి. మనకి ఇది శారీ మొత్తం వచ్చేసి ఇలా బ్లూ కలర్ వస్తుంది, బార్డర్ చూసుకుంటే పింక్ కలర్ అండి.
okay
మనకి శారీ మొత్తం కూడా ఇలాగా ఏంటంటే కాపర్ షేడ్లో వచ్చేసి ఇలా మీనా బుట్ట అనేది వస్తుంది.
okay
ప్రతి శారీకి కూడా చూడండి మనకి కుప్పడం పట్టులోనే ఇదివరకు సెల్ఫ్ డిజైన్స్ వచ్చాయి. ఇప్పుడు ఏంటంటే మనకి సెల్ఫ్ డిజైన్ వస్తుంది, ప్లస్ ఏంటంటే ఇలాగ మీనా బుట్టీస్ అనేవి వస్తాయండి.
okay
చాలా హెవీ క్వాలిటీ వస్తుంది. ఇది మనకి మార్కెట్ మొత్తం కూడా చాలా ప్రైజెస్లో అనేది అమ్ముతున్నారండి. కానీ ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్లో మనం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం.
ఆరు తొంభై తొమ్మిది రూపాయలు.
అవునండి,
నిజంగా అండి ఈ ప్రైస్ మీరు చూసినట్లయితే బండిల్స్ కాదు, మనం పెద్ద పెద్ద బేల్స్ తీసుకున్నా కూడా ఈ కాస్ట్లో అయితే అసలు పాసిబుల్ కాదు. ఇవన్నీ కూడా మనకు ప్యూర్ కుప్పడం పట్టు శారీస్ వస్తాయండి. డైరెక్ట్ మగ్గాల దగ్గర నుంచి మనకు తీసుకొచ్చినటువంటి శారీస్ అన్నమాట. సో క్వాలిటీ వైజ్ చూసుకున్నా కూడా the best quality అనేది ఉంటుంది. సో కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఎన్నైతే మనకు డిజైన్స్ అయితే వచ్చాయో ప్రతి దానిలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ అండి, ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్ అనేది వచ్చింది. సో మనకు బార్డర్ లో ఉన్నటువంటి కలర్ కాంబినేషన్ ఏదైతే ఉంటుందో అదే కలర్ లో ఉన్నటువంటి బ్లౌజ్ వస్తుంది. అండ్ మనకు పళ్ళు పాటు కూడా వస్తుంది. సో మనకి ఇలా ఫోల్డింగ్ లో ఉంటుంది కాబట్టి మీకు కంప్లీట్ ఓపెన్ చేసి చూపించట్లేదండి.
అవునండి,
సో మీకు ఏదైనా శారీ కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ పంపించినా లేదు వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవాలన్నా కూడా హ్యాపీగా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ that cost కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, పట్టు శారీస్.
అవునండి. ఇది వచ్చేసి మనకి వన్ గ్రామ్ పట్టు శారీస్ అనేది వస్తాయండి.
ఓకే
చాలా లైట్ వెయిట్ ఉంటుంది. క్వాలిటీ కూడా చూసారు కదా, మనకి మంచి షైనింగ్ క్వాలిటీ అనేది వస్తుందండి. మనకి ఎంత ప్యూర్ ఐటమ్ అయితే ఇలాగా షైనింగ్ అనేది వస్తుంది. మనకి షైనింగ్లోనే మనకి క్వాలిటీ కూడా అర్థమైపోతుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది మేడం. అలాగే క్వాలిటీ కూడా చూడండి చాలా స్మూత్గా అనేది ఉంటుంది. మనకి శారీ మొత్తం కూడా చూడండి చక్కగా ఏంటంటే బంగారు పోత పోసినట్టుగా ఫుల్ డిజైన్ వచ్చేసి పైన ఇలాగా డిజైన్ అనేది వస్తుందండి. మనకి పళ్ళు బ్లౌజ్ కూడా చూసుకుంటే చాలా డిఫరెంట్గా హెవీగా అనేది వస్తుంది మేడం. నేను ఒక శారీకి పళ్ళు బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి.
ఓకే
మనకి పళ్ళు వచ్చేసి ఇలాగా ఫుల్ కాంట్రాస్ట్ కలర్లో హెవీగా అనేది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా చూసుకుంటే ఇలా చిన్న చిన్న బుటీస్తో ఫుల్ జకాట్ బా జకాట్ బ్లౌజ్ అనేది వస్తుందండి.
బ్లౌజ్ అనేది వస్తుంది. సో ఇవన్నీ కూడా మనకు పట్టు శారీస్ అండి. సో జనరల్ గా ఏంటంటే మనకి ఏదన్నా థ్రెడ్ లాగా పట్టుకొస్తుంది, అలా బ్యాంగిల్ పట్టుకుంటే వస్తుంది, అలాంటి క్వాలిటీ అయితే కానే కాదనమాట. ఇది మనకు వన్ గ్రామ్ పట్టు శారీస్ అనేది వస్తుంది. చాలా లైట్ వెయిట్ గా ఉంటాయండి. సో బయట మార్కెట్ లో మనం ఎక్కడ చూసినా కూడా ఇలాంటి డిజైన్స్ అయితే ప్రజెంట్ ఎక్కడ కూడా అవైలబిలిటీలో లేవండి. సో మంచి కలెక్షన్ అనేది ఉంటుంది. చాలా లైట్ వెయిట్ గా ఉంటాయి శారీస్ వచ్చేసరికి. ఎలా మేడం కాస్ట్ ఎట్లా?
మన మనకి కలర్స్ కూడా చూసుకుంటే మేడం ఫోర్ కలర్స్ వస్తాయండి ఇవి సెట్కి వచ్చేసి.
ఓకే,
ఫోర్ కలర్స్ కూడా చూడండి. మనకి ఏంటంటే ఇలా బ్లూ కలర్కి వచ్చేసి pink colour combination అండి.
pink colour
పింక్కి వచ్చేసి బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది మనకి ఏంటంటే ఆరెంజ్ షేడ్లోనే కొంచెం లైట్ ఎల్లో మిక్సింగ్ కలర్ అనేది వస్తుంది. బాటిల్ గ్రీన్ కలర్ బార్డర్ అనేది వస్తుందండి.
లైక్ మనకు బంగారపు చీర అండి, గోల్డ్ కలర్ లో చాలా బాగుంది శారీ అయితే.
అవునండి.
ఇది గ్రీన్ కి
మనకి గ్రీన్కి వచ్చేసి రెడ్ కలర్ బార్డర్ అనేది వస్తుందండి.
రెడ్ కలర్ తో.
మనకి బార్డర్ ఏ కలర్లో అయితే ఉంటుందో ప్రతి శారీకి కూడా నేను ఒక శారీ అనేది ఓపెన్ చేశాను కదా మేడం, అలా డిజైన్ అనేది ఫుల్ కాంట్రాస్ట్లో రిచ్ పళ్ళు వస్తుంది.
ఓకే,
బ్లౌజ్ కూడా ఫుల్ జకాట్ అనేది వస్తుందండి.
జకాట్ బ్లౌజ్ వస్తుంది.
ఇవి మార్కెట్ అంతా కూడా మనకి వన్ గ్రామ్ పట్టు శారీస్ అంటే చాలా ప్రైజెస్ అమ్ముతున్నారండి. కానీ ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్లో రీసేలర్స్ కోసం అని చెప్పేసి పర్టికులర్గా ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం, తొంభై తొమ్మిది రూపాయలండి.
ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. That collection కూడా మీకు మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉందండి. సో ఈ కలెక్షన్ లో మీకు ఏదైనా శారీ నచ్చినట్టయితే చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, వన్ గ్రామ్ పట్టు శారీస్ లోనే మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఎంత బాగుందో మనకు పికాక్ డిజైన్ తో చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. అండ్ మెయిన్ కలర్స్ కూడా చూసినట్టయితే మంచి రేర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. సో సమ్మర్ కదా, పట్టు శారీస్ వేర్ చేసేదానికి కొంచెం మనకు అన్కంఫర్టబుల్ గా ఉంటుంది అన్నది అస్సలు లేనే లేదండి. సో ఇవన్నీ కూడా సాఫ్ట్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి. సో మంచి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ కాబట్టి మీరు హ్యాపీగా సమ్మర్ లో కూడా మీరు హ్యాపీగా వేర్ చేయొచ్చు అనమాట. ఇది ఎలా అండి స్పెషల్ ఏంటి, ప్రైస్ ఏంటి?
ఇది కూడా ఏంటంటే మనకి ఇలాగా గోల్డ్ టిష్యూ మీద ఇలాగ బాస్ డిజైన్తో అనేది వస్తుంది మేడం.
Okay,
చాలా డిఫరెంట్గా ఉంటుంది. మనకి ఇది క్వాలిటీ చూసుకుంటే ఏంటంటే మనకి ధర్మవరం పట్టు saris three thousand four thousand అమ్మే ఏ క్వాలిటీ అయితే వస్తుందో అదే క్వాలిటీ అనేది వస్తుందండి. మనకి వెయిట్ కూడా చూసుకుంటే చాలా light weight Light వెయిట్గా అనేది ఉంటుంది మేడం.
light weight.
వీటికి కూడా నేను ఒక దానికి శారీకి పళ్ళు బ్లౌజ్ అనేది చూపిస్తాను చూడండి. మనకి పళ్ళు బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా అనేది వస్తుంది మేడం.
Okay,
ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం. మనకి పళ్ళు కూడా చూసుకుంటే చూడండి సిల్వర్ గోల్డ్ కాంబినేషన్తో చాలా మనకి ఏంటంటే రిచ్ పళ్ళు అనేది వస్తుంది.
blouse jacquard blouse, light shade అండి.
అది కూడా పెద్ద పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ కూడా చూసుకుంటే ఫుల్ జకాడ్తో అనేది వస్తుంది. మనకి కొంచెం ఏంటంటే బోర్డర్లో ఎలా అయితే డార్క్ కలర్ ఉందో అదే విధంగా డార్క్ కలర్ అనేది వస్తుందండి పళ్ళు బ్లౌజ్కి.
ఓకే,
మనకి చాలా డిఫరెంట్ ఐటమ్ మేడం. ఇంకోటి ఏంటంటే మనం ఇచ్చే ప్రైస్లో బయట ఎక్కడా కూడా ఉండదండి. ఈ క్వాలిటీ వచ్చేసి పర్టికులర్గా ఈ ప్రైస్లో మాత్రం కన్ఫామ్గా ఎక్కడా ఉండదు.
ఎక్కడా కూడా ఉండదు.
ఈరోజు మనం ఇచ్చేది ఈ పట్టు శారీస్ అయితే వన్ గ్రామ్ పట్టు శారీస్ ఛాలెంజింగ్ ప్రైస్ అని చెప్పుకోవచ్చండి.
ఓకే,
మనకేంటంటే కలర్స్ కూడా చూసుకుంటే మొత్తం ఫోర్ కలర్స్ వస్తాయి మేడం. మనకి ఇంతకు ముందు చూపించిందంతా ఫ్లోరల్ డిజైన్, ఫ్లవర్ డిజైన్, మీనా బుటా వస్తుంది.
అవును.
ఇది కూడా మీనా బుటా వచ్చేసి ఇలాగ బార్డ్స్ డిజైన్, చాలా లేటెస్ట్ డిజైన్. మనకి బార్డర్ కూడా చూసుకుంటే చాలా డిఫరెంట్గా అనేది వస్తుందండి. మనకి శారీ ఏ కలర్ అయితే ఉంటుందో దానికి ఫుల్ కాంట్రాస్ట్ కలర్లో అనేది బార్డర్ ఉంటుంది.
ఓకే,
ఫోర్ కలర్స్ అండి. మనకి ఏంటంటే రామా గ్రీన్లోనే లైట్ కలర్కి వచ్చేసి డార్క్ గ్రీన్ వస్తుందండి. మనకి ఆరెంజ్కి వచ్చేసి రెడ్ కలర్ కాంబినేషను. మనకి పర్పుల్ గోల్డ్ మిక్సింగ్ కాబట్టి డార్క్ పర్పుల్ కలర్ అనేది వస్తుందండి. మనకి పింక్లోనే లైట్ షేడ్కి వచ్చేసి డార్క్ పింక్, ఇలా ఫోర్ కలర్స్ వస్తాయి మేడం. ఇది కూడా సేమ్ ప్రైజే ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. పర్టికులర్గా ఈ ప్రైజెస్ అవి ఎందుకు ఇంత తక్కువగా ఇస్తున్నాము అంటే రీసేలర్స్ కోసం అని చెప్పేసి, వాళ్ళు మంచి ప్రాఫిట్స్తో సేల్ చేసుకోవాలి. ఇప్పుడు అన్నీ మనకి ఫంక్షన్స్ ఉన్నాయి, పెళ్ళిళ్ళని, గుడి ప్రతిష్టలని అలా ఉన్నాయి. అలా వాళ్ళు ఏంటంటే ఈ ఫెస్టివల్స్ అన్నిటికీ బాగా సేల్ చేసుకోవాలి, మంచి ప్రాఫిట్ ఉండాలి, వాళ్ళ బిజినెస్ కూడా డెవలప్ అవ్వాలి అనే ఉద్దేశంతోనే మనం ఇంత తక్కువ ప్రైస్లో ఇంత హెవీ క్వాలిటీ అనేది ఇవ్వడం జరుగుతుందండి.
సూపర్ అండి, నిజంగా కలెక్షన్ అయితే చాలా బాగుంది. లైట్ వెయిట్ లో ఉంటాయి శారీస్. అండ్ మేడం చెప్పినట్లుగా మంచి ప్రాఫిట్ వచ్చే ఐటమ్ అండి. అండ్ ఓన్లీ శారీ పర్పస్ కి కాదు, కస్టమైజేషన్ కి కూడా చాలా బాగుంటాయండి ఈ శారీస్ వచ్చేసరికి. ప్రైస్ సేమా మేడం?
ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలండి.
ఆరు తొంభై తొమ్మిది రూపాయలు ఉంటుంది. That price కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారండి. సో నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. And next beautiful collection cotton saris అండి. కోటా కాటనా మేడం?
అవునండి, ఇప్పుడు చేస్తున్న కలెక్షన్ వచ్చేసి మనం ఈ రోజు వీడియోలో పర్టికులర్గా క్యాట్లాగ్స్, పట్టు item, fancy item, Kuppadam item, అలాగే మనల్ని చాలా మంది కూడా ఏంటంటే కాటన్లో చాలా వెరైటీస్ అని పెట్టామండి. కాకపోతే చాలా మంది ఏమడుగుతున్నారంటే మాకు కోటా కాటన్లో మాకు ప్యూర్ కోటా కాటన్ అనేది కావాలండి, హెవీ క్వాలిటీతో కావాలన్నారు. అందుకని చెప్పేసి పర్టికులర్గా ఈరోజు ఈ డిజైన్స్ అనేవి చూపిస్తున్నాను మేడం. ఇది వచ్చేసి మనకేంటంటే హండ్రెడ్కి hundred percent pure cotton Kota అనేది వస్తుందండి.
ఓకే ఓకే
దాంట్లోనే చాలా డిఫరెంట్ డిజైన్స్, ప్రైస్ కూడా చూసుకుంటే మనకి బయట కా కోటా కాటన్ అంటేనే చాలా ప్రైజెస్లో అనేది అమ్ముతున్నారు. కానీ ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్లో మనం రీసేలర్స్కి చాలా రీజనబుల్ ప్రైజెస్లో అనేది ఇస్తున్నామండి. మనకి డిజైన్స్ చూసుకుంటే చూడండి, ఇది వచ్చేసి మనకి మొత్తం కూడా షిబోరి స్టైల్లో వచ్చి టెంపుల్ స్టైల్లో అనేది వస్తుందండి.
షిబోరి స్టైల్
ఫుల్ కలంకారీ స్టైల్ అండి.
కలంకారీ ప్యాటర్న్ అండి.
ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనేవి వస్తాయి మేడం. మనకు అన్నీ కూడా ఏంటంటే కోటా కాటనే వస్తుంది. కోటా కాటన్లోనే చాలా డిఫరెంట్ డిజైన్స్, ఫ్లోరల్ డిజైన్స్ అని, షిబోరి అని అలా డిఫరెంట్గా ఉంటాయి మేడం. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి బయట మార్కెట్లో చాలా ప్రైజెస్ అమ్ముతున్నారు. కానీ ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్లో పర్టికులర్గా మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలండి.
నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు ఓన్లీ. ఓకే, ఐదున్నర మీటర్ శారీ వస్తుంది, వన్ మీటర్ బ్లౌజ్ అనేది వస్తుంది.
అవునండి, మనకి ఏంటంటే క్వాలిటీ అనేది ఆల్మోస్ట్ చాలా మందికి తెలిసిన ఐటమేనండి. ఇంత హెవీ క్వాలిటీ ఇంత తక్కువ ప్రైస్లో అనేది ఉండదు. కాకపోతే ఏంటంటే చాలా మంది నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారు మేడం, మాకు కోటా కాటన్ కావాలి, ఇంతకుముందు మీ దగ్గర తీసుకున్నాం, క్వాలిటీ చాలా బాగుంది, మాకు మా మళ్ళీ వాటిల్లోనే కావాలి అని చెప్పేసి అడుగుతున్నారు.
ఓకే,
అందుకని చెప్పేసి ఇప్పుడు ఈ వీడియోలో అనేది నేను ఈ డిజైన్స్ అనేవి చూపిస్తున్నానండి. మనకి అన్నీ కూడా చూసారు కదా, డిఫరెంట్ డిజైన్స్.
నైస్ అండి,
చక్కగా ఎవరికి ఏ శారీ కావాలి అంటే వాళ్ళు టిక్ మార్క్ చేసి మనకి పెడితే అదే వీడియోలో ఏ ప్రైస్కి అయితే పెట్టామో అదే ప్రైస్కి అనేది ఇస్తాం మేడం. డిజైన్స్ మాత్రం అన్నీ ఒక్కోటి ఒక్కో డిఫరెంట్ డిజైన్స్తో మన దగ్గర ఫుల్ స్టాక్ అనేది ఉంది మేడం.
సూపర్ అండి. అండ్ కోటా కాటన్ కోటా శారీస్ అనేది మీకు that cost కూడా హోల్సేల్ ప్రైస్ లో ఉన్నాయండి. అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా, మంచి కలెక్షన్ అనేది ఉంది.
అండ్ కాటన్ శారీస్లోనే మరొక బ్యూటిఫుల్ డిజైన్స్ కూడా ఉన్నాయండి. అండ్ పర్టికులర్గా కాటన్ కోటా శారీస్లో ఇంకేదైనా మీకు డిజైన్ కావాలి అనుకున్నట్లయితే వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. బట్ వీటిలో మీకు ఏదైనా నచ్చినట్లయితే చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, ఇవి మనకు కాటన్ శారీస్.
ఇవి వచ్చేసి మనకి మలై కాటన్, జైపూర్ కాటన్ మేడం.
ఓకే
జైపూర్ కాటన్లోనే మనకి మలై ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది. ఇది కూడా ఏంటంటే మనకి శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. క్వాలిటీ అనేది చక్కగా చాలా బాగుంటుంది. ప్లస్ వీటికి ఏంటంటే మేడం మనం గంజి ఇస్త్రీ అనేది అవసరం ఉండదండి. కలర్స్ పోవడం, షింక్ అవ్వడం ఉండదు. బ్లౌజు మనకి వన్ మీటర్ దాకా వస్తుంది. శారీ కూడా ఫైవ్ ఫిఫ్టీ అనేది పక్కాగా వస్తుంది మేడం.
ఓకే
వీటిల్లో కూడా ఏంటంటే మనకి ఇలాగా డిఫరెంట్ డిజైన్స్ ఒక్కోటి ఒక్కో డిజైన్లో అనేది వస్తుందండి. అన్నీ కూడా ఏంటంటే మనకి జైపూర్ మలై కాటన్ ఫ్యాబ్రికే. డిజైన్స్ చూసుకుంటే చూడండి చక్కగా ఇలా బ్రష్ పెయింట్ ఇయ్యి, షిబోరికి వచ్చేసి కలంకారీ బార్డరు, మనకి బ్రష్ పెయింట్లోనే డిఫరెంట్ డిజైన్స్. ఇది వచ్చేసి మొత్తం కూడా మనకి హ్యాండ్ ప్రింట్తో జార్జెట్ డిజైన్ వస్తుందండి. మనకి ఇలాగా కలంకారీ డిజైన్స్, ఇలా డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి మేడం. ఇవి కూడా సేమ్ కాస్ట్ ఏనండి, నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. ఈ ప్రైజెస్ అన్నీ ఏంటంటే ప్రత్యేకంగా రీసేలర్స్ కోసం అని చెప్పేసి ఈ శారీస్ బయట ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందేనండి. ఫైవ్ హండ్రెడ్ ప్లస్ తప్ప ఫైవ్ హండ్రెడ్ లోపు అన్నది ఎక్కడా లేదు. కానీ ఫస్ట్ టైం మన శ్రీలక్ష్మి శారీస్లో నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలండి.
నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. That cost కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుందండి. సో రీసేల్ పర్పస్ ఎవరైనా కావాలి అనుకున్నట్లయితే చక్కగా మీరు షాప్ని విజిట్ చేయండి, మంచి కలెక్షన్ అనేది ఉంటుంది. అండ్ కాటన్ శారీస్లో అయితే మీకు నంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. పర్టికులర్ వైట్లో కావాలన్నా, లేకపోతే ఇలా మనకు బాందిని డిజైన్ కావాలన్నా, షిబోరి ప్యాటర్న్ కావాలన్నా, ఇలా మనకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి. That cost కూడా ఏంటంటే హోల్సేల్ ప్రైస్ ఉంటుంది, మీకు అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి మంచి కలెక్షన్ ఉంటుంది. ఇవి మాత్రమే కాదు, శారీ ఫాల్స్ ఉంటాయి, బ్లౌజెస్ ఉంటాయి అండ్ లైనింగ్స్ ఉంటాయండి. మంచి కాస్ట్లు అయితే ఉంటాయన్నమాట. సో ఈ వీడియోలో అయితే మాత్రం నేను మీకు హ్యాండ్లూమ్ శారీస్ దగ్గర నుంచి కాటన్ శారీస్ వరకు, పట్టు saris, fancy saris, designer wear saris అన్నింటినీ కూడా చూపించాను. అండ్ ప్రీవియస్గా కూడా మనం వీరి దగ్గర నుంచి నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే చేసామండి. ఇలా కలెక్షన్ అయితే మాత్రం బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది ఉంటుంది. సో గుంటూరుకి దగ్గరగా ఉన్న వారైతే మాత్రం షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. అండ్ దూరం ఉన్నామండి రాలేమనుకున్న వారు చక్కగా వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోండి. ఇదండి ఈరోజు వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.